కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
ఆశయాలను.
ప్రపంచ ప్రఖ్యాత మేధావి, ప్రపంచంలోనే అరుదైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారతదేశం ప్రపంచానికి అందించినటువంటి ఒక మహనీయుడు, మాననీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన ఫలితంగానే ఈ రాజ్యాంగం ఏర్పడి ఈరోజు ప్రజలందరూ కూడా సమానత్వం, సౌభాతృత్వంతో మన ప్రజలందరూ జీవించడం జరుగుతూ ఉంది. అంతటి గొప్ప మహనీయుని ఆశయాలను తప్పకుండా మనం కొనసాగించుకోవాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఇవాళ సమాజంలో ప్రతి వ్యక్తి కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే ఆయన జయంతిని మనం అందరం సంతోషంగా జరుపుకునే దానికి ఒక ప్రతీక. మరి అటువంటి మహనీయుని యొక్క జయంతిని ఈరోజు యావత్ దేశం అంతటా కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. యావత్ దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ప్రజాస్వామ్య దేశాల్లో ప్రజాస్వామ్యవాదులు మరి ప్రతి చోట అంబేద్కర్ గారి జయంతిని జరుపుకోవడం చాలా విశేషమైనటువంటి. అందుకే ఈరోజు మరొకసారి ఈ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రజలందరికీ, అంబేద్కర్ వాదులందరికీ, నాయకులందరికీ, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున శుభాకాంక్ష తెలియజేస్తూ, ఆ మహనీయుడి యొక్క ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి మనం అందరం మరొకసారి ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిజ్ఞ చేస్తూ మరి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.